ఓం నమ శివాయ. ఓం శ్రీ మహాదేవి సమేత శ్రీ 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 అడవిలింగేశ్వర స్వామి. శ్రీ మహాక్షేత్రము, పల్నాడు జిల్లా, five double two six one five. Shri మహాక్షేత్రమునకు కాలిబాట గిరి ప్రదక్షిణ కొరకు పలు అర్జీల ద్వారా జిల్లా కలెక్టర్ వారికి, మండల తహసీల్దార్ వారికి, మరికొందరికి తెలియజేసి ఉన్నాము. అయినను శ్రీ మహాక్షేత్రమునకు నేటి వరకు కాలిబాట ఎటువంటి నిధులు కేటాయించవలసిన ఆవశ్యకత లేదని తెలియజేస్తున్నాము. కాలిబాట కొరకు అనుమతులు ప్రభుత్వం నుండి రాలేదని తెలియజేస్తున్నాము.